మొన్నే అనకాపల్లి మీటింగ్ లో చెప్పారు, ఈ దుర్మార్గపు ప్రభుత్వం అని నేను అంటాను, కానీ ఆయన అన్నది ఏంటంటే మా ప్రభుత్వం అంతా డెవలప్మెంట్, ఎన్డీఏ ప్రభుత్వము అంతా డెవలప్మెంట్ యాంగిల్ లోనే చూస్తాము. కానీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము హైయెస్ట్ కరప్షన్ లో మునిగిపోయి ఉంది. ఎంతసేపు వాళ్ళకి corruption, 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 liquor scam, land scam, ఈ గంజాయి డ్రగ్స్ మాఫియా ఇవన్నీ కూడా ఉన్నాయని ప్రధానమంత్రి గారి దృష్టికి వెళ్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయనేది ఒకసారి మీరు ఆలోచించవలసిన అవసరం. తప్పనిసరిగా మూడు పార్టీల కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తున్నాం. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా ఈ మార్పు రావటం గురించి ఎంతో ఉన్నత ఆలోచన స్థితి నుంచి వారు ఈ మార్పుల గురించి చేపట్టడం అనేది మనందరూ ఆంధ్ర రాష్ట్రానికి ఒక అదృష్టంగా మనము భావించవలసిన అవసరం ఉంది.